Bigg Boss season 7 టైటిల్ని గెలుచుకున్న పల్లవి ప్రశాంత్ అలియాస్ రైతు బిడ్డ కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. టైటిల్ని గెలుచుకుని బయటకు వచ్చిన తరువాత ఆయన ప్రమోషన్లో భాగంగా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారంటూ ప్రపంచ యాత్రికుడుగా అందరికీ ఎంతో సుపరిచితమైన Anvesh గారు ఇక ప్రపంచంలో జరిగే వింతల్ని చూపించడంతో పాటు ఈ మధ్య ఇండియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ పైన మండిపడుతూ చాలా వీడియోస్ని షేర్ చేస్తూ అందరి భాగవతాల్ని బయట పెడుతున్నారనే చెప్పాలి. ఇదే తరుణంలోని పల్లవి ప్రశాంత్ కోసం మాట్లాడుతూ 2 రోజుల క్రితమే ఆయన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోనైతే రిలీజ్ చేశారు. రైతు బిడ్డను నన్ను బిగ్ బాస్ హౌస్కి పంపించండి అంటూ అడుక్కొని మరీ జనాల ఓట్లతో గెలిచి బయటికి వచ్చి జనాల ఎంచుకున్న స్టార్గా ఎదిగాడు. కానీ ప్రస్తుతం బయటకు వచ్చిన తరువాత సంపాదించిన డబ్బుల్ని రైతులకి పంచకపోగా ప్రమోషన్స్ చేస్తూ లక్షలు సంపాదిస్తూ లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు పల్లవి ప్రశాంత్ అంటూ ఒక వీడియోనైతే రిలీజ్ చేశారు. ఈ వీడియోకి పైన అభిప్రాయాన్ని పల్లవి ప్రశాంత్ ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేకుండా ఉన్నారని చెప్పాలి. పల్లవి ప్రశాంత్కి ఖచ్చితంగా 2 ఏళ్ల పాటు జైలు శిక్ష పడుతుంది అంటూ ఆయన వీడియోస్లో షేర్ చేయడంతో పాటు పల్లవి ప్రశాంత్ జనాల్ని మోసం చేస్తున్నారని, ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఇన్ఫ్లుయెన్సర్స్ లక్షలు సంపాదించుకుంటే జనాలు మాత్రం మోసపోతున్నారని, యువత పైన గట్టి ఎఫెక్ట్ పడుతుందని, ప్రతి ఒక్కరి బండారం బయటపడాలని, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఆగిపోవాలి అని గట్టి ప్రయత్నమే జరుగుతుందని చెప్పాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే వార్తలు వైరల్ అవుతున్నాయి. ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్స్ విషయాలు బయటకు వస్తున్నాయి. మరి పల్లవి ప్రశాంత్ దీనిపైన ఎలా రెస్పాండ్ అవుతాడు అన్నది మాత్రం వేచి చూడాలి.